హలో అండి అందరికీ. ఈరోజు మన పాత్ర ఏమిటంటే అభిమన్యుడు. ఎవరి అభిమన్యుడు అంటే అర్జునుడు సుభద్రల కుమారుడు, అలాగే విరాటరాజు అల్లుడు, అదేవిధంగా శ్రీకృష్ణుడి మేనల్లుడు, ధృతరాష్ట్ర మహారాజు పాండురాజులకు మనవడు, అలాగే కౌరవ వంశాన్ని నిలిపినటువంటి వారసుడు. సో అభిమన్యుడు 12 సంవత్సరాల కాలం తర్వాత, ఎందుకంటే అభిమన్యుడు తల్లిదండ్రులు సుభద్ర అర్జునులు గాంధర్వ వివాహం చేసుకున్నారు. సో తద్వారా దీని కథ నడిపింది కూడా శ్రీకృష్ణుడు. దేనికి అంటే అది జరిగితేనే ఆ వంశం నిలబడుతుంది కాబట్టి అర్జునుడు సుభద్రల పెళ్లి జరగాలి కాబట్టి దగ్గర నుండి జరిపించిన వాడు శ్రీకృష్ణుడు, దానికి సమ్మతం తెలిపినవాడు శ్రీకృష్ణుడు. కాబట్టి 12 సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం ముగిశాక విరాటరాజు రాజ్యంలో ఉపప్లావ్యం అనేటువంటి ఒక ప్రాంతంలో కూర్చొని తక్షణ కర్తవ్యం గురించి ఏం చేయాలనే దాని మీద భవిష్యత్ ప్రణాళికల గురించి ఆలోచిస్తూ శ్రీకృష్ణుడు, అర్జునుడు, అలాగే పాండవుల ఐదుగురు, అలాగే ద్రౌపది వీళ్ళందరూ ఆలోచిస్తూ కూర్చొని అదే రాజులు రాజ్య యువరాణి అయినటువంటి ఉత్తరతో అభిమన్యుడి వివాహం జరిపిస్తారు. ఉత్తరాభిమన్యుల కుమారుడే తదనంతర కాలంలో పరీక్షిత్ మహారాజు, పరీక్షిత్ రాజా పరీక్షిత్ 7 రోజుల్లో తక్షకుడి కాటుకి బలైపోవటం, ఆ 7 రోజుల్లోనే ఆయన జ్ఞానాన్ని పొందటం, ఓకే భగవంతుడిని చేరటం, ఈ కథ కూడా మనం విని ఉంటాం భాగవత పురాణంలో. సో కాబట్టి ఈ అభిమన్యుడు కేవలం 16 సంవత్సరాలు వయసువాడు యుద్ధం సమయానికి. సో యుద్ధంలో అభిమన్యుడి పరాక్రమం కౌరవ యోధుల్నే గడగడలాడించిన సందర్భం ఉంది. కౌరవ యోధులందరూ గడగడలాడిపోయారు. అభిమన్యుడు యుద్ధానికి వస్తున్నాడు అంటే కౌరవ సైన్యాలు చెల్లాచెదురైపోయినాయి అనమాట. ఆ స్థాయిలో యుద్ధం చేసిన మహావీరుడు అభిమన్యుడు. సో కౌరవ వంశంలో అతి కురువృద్ధుడైనటువంటి భీష్ముడు, అలాగే కౌరవ వంశంలో అతి చిన్నవాడైనటువంటి అభిమన్యుడు, ఇద్దరి మధ్య జరిగిన యుద్ధం దేవతల కళ్ళు బైర్లు గమ్మేలాగా చూశారు. అంత ఘోరమైన, అంత పరాక్రమవంతమైన యుద్ధాన్ని వాళ్ళు చేశారు. సో అలాంటి అభిమన్యుడు పద్మవ్యూహంలో ప్రవేశించాడు. దాంట్లో ద్రోణుడు, ద్రుపదుడు, దుర్యోధనుడు, కర్ణుడు, అశ్వత్థామ, లక్ష్మణుడు, ఇలా చాలామంది, శల్యుడు, ఇలా చాలామంది ఆ పద్మవ్యూహంలో ఉన్నారు. సో కడుపులో సుభద్ర గర్భవతిగా ఉన్నప్పుడే అర్జునుడు ఆమెకి పద్మవ్యూహ రహస్యాన్ని చెప్తున్నప్పుడు కడుపులో నుంచి వింటాడు. ఇది సాధ్యమా అంటే కంపల్సరిగా సాధ్యమేనండి. దాని ప్రభావం పుట్టిన బిడ్డ మీద కంపల్సరిగా ఉంటుంది. ఆ జ్ఞానం కూడా వస్తుంది. ఇది మనకి పురాణాలు చదివినా లేకపోతే పరమహంస యోగానంద రాసిన ఒక యోగి ఆత్మ కథ చదివినా కూడా తెలుస్తుంది ఇలా జరిగినటువంటి వ్యవహారం. సో విని అయితే నేర్చలేదు. పద్మవ్యూహాన్ని గురించి తెలిసిన వాళ్ళు నలుగురు యోధులు మాత్రమే. ఎవరంటే భీష్ముడు, ద్రోణుడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు. వీళ్ళకి మాత్రమే తెలుసు పద్మవ్యూహంలోకి ప్రవేశించడము తెలుసు, దాన్ని ఛేదించడము తెలుసు. ఎవరికీ తెలియదు మిగిలిన వాళ్ళెవరికి. సో అలాంటి అభిమన్యుడు పద్మవ్యూహాన్ని ఛేదించుకొని వెళ్ళటం, అక్కడ పాండవ యోధుల్ని సైన్యాన్ని గడగడలాడించడం చేశాడు. కర్ణుడు కవచకుండలాలు పగిలేలా యుద్ధం చేశాడు. వాళ్ళందరూ దుర్యోధనుడు. కానీ ద్రోణుడు ప్రారంభంలో మౌనంగా ఉండడం కారణంగా దుర్యోధనుడు నీ ప్రియ శిష్యుడైన అర్జునుడు కుమారుడని నువ్వు పక్షపాతం చూపిస్తున్నావా, అతన్ని ఏమీ చేయకుండా యుద్ధం చేయాల్సిందే, అతను చంపాల్సిందే అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. దాంతో ద్రోణుడు అక్కడ వేయటం, మూకుమ్మడిగా అందరూ కలిసి బాణాలు ఒక్కసారిగా వేసి అధర్మంగా అభిమన్యుడిని చంపుతారు. చంపడమే కాకుండా ఆ మృత శరీరం చుట్టూ ఏదో రాక్షసుల్లాగా ఆర్తనాదాలు చేస్తూ తిరుగుతూ ఉంటారు వీళ్ళంతా కూడా. అంతటి దారుణమైనటువంటి మరణాన్ని అభిమన్యుడు పొందుతాడు. ఆ సమయానికి అభిమన్యుడి వయసు 16 సంవత్సరాలు. ఇంకొక విషయం ఏం చెప్తారంటే అభిమన్యుడి జన్మకాలాన్ని బట్టి అతని ఆయుష్ 16 సంవత్సరాలే అనేది నిర్ణయించి ఉంది. ఎందుకంటే చంద్రుని అంశ కారణంగా, చంద్రుని కళలు 16 ఏమో చెప్తారు కాబట్టి ఆ కళల కారణంగా.